విచారణ సాగుతున్న కొద్దీ ట్రైనీ డాక్టర్ కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. సిబిఐ విచారణలో తీగ లాగిన కొద్దీ పెద్ద తలకాయల డొంక కదులుతోంది. సిబిఐ అదుపులో ఉన్న సందీప్ ఘోష్ బయటపెట్టిన నిజాలు ఈ కేసును పూర్తిగా మలుపు తిప్పాయి. ఈ కేసులో ఎవరి హస్తం లేదని, సంజయ్ రాయ్ మాత్రమే ఈ నేరం చేశాడని నిన్నటిదాకా అంతా అనుకున్నారు. కానీ విచారణ సాగుతున్న కొద్దీ ఒక్కొక్కరిగా నిందితులు బయటకు వస్తున్నారు. క్రైమ్ జరిగిన తర్వాత చాలాసేపు ఎవరిని ఆ క్రైమ్ సీన్లోకి రానివ్వలేదు. ఈ గ్యాప్లో అక్కడ ఆధారాలు ట్యాంపర్ చేశారని చాలామంది ముందు నుంచి ఆరోపిస్తున్నారు. కానీ ఈ విషయంలో పోలీసులు గతంలో క్లారిటీ ఇచ్చారు. క్రైమ్ సీన్లోకి మొదట ఎంటర్ అయింది పోలీసులేనని, అక్కడ ఉన్న వాళ్ళంతా డిపార్ట్మెంట్కు చెందిన వ్యక్తులేనని, కాబట్టి ఆధారాలు ట్యాంపర్ చేసేందుకు ఎలాంటి అవకాశం లేదని చెప్పారు. కానీ కొన్ని కీలక ఆధారాలను పోలీసులే ట్యాంపర్ చేశారని ఇప్పుడు సిబిఐ చేసిన ఆరోపణ దేశవ్యాప్తంగా ఈ విషయాన్ని మరోసారి హాట్ టాపిక్గా మార్చేసింది. సిబిఐ అదుపులో ఉన్న ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఈ విషయాన్ని విచారణలో చెప్పాడని సిబిఐ చెప్తోంది. దానికి సంబంధించిన కన్ఫెషన్ స్టేట్మెంట్ను కోర్టుకి అందించారు. దీంతో సిబిఐ వాదనను పూర్తిగా సమర్థించింది కోర్టు. ఈ విషయంలో మరింత డీప్గా ఇన్వెస్టిగేట్ చేయాలని సిబిఐని కోర్టు ఆదేశించింది. క్రైమ్ సీన్కు ఎవరూ రాలేదు కాబట్టి ఆధారాలు ట్యాంపర్ కాలేదని అంతా అనుకున్నారు. కానీ వచ్చిన పోలీసులే సంజయ్ని కాపాడేందుకు ఆధారాలు ట్యాంపర్ చేశారంటే ఈ కేసును తప్పుదారి పట్టించేందుకు ఏ స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయం బయటకు రావడంతో సిబిఐ ఇప్పుడు మరిన్ని ఆధారాలు సేకరించే పనిలో పడింది. పోలీసుల్లో ఎవరెవరు సంజయ్ రాయ్కి సాయం చేసేందుకు ప్రయత్నించారో లిస్ట్ రెడీ చేసి వాళ్లను కూడా అరెస్ట్ చేసేందుకు సన్నాహాలు చేస్తోంది.